ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై నాలుగు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదును. వ్యాఖ్యాన అంశం శ్రమలలో అభ్యాసం. వ్యాఖ్యాన అంశం శ్రమలలో అభ్యాసం. వ్యాఖ్యానం: పౌలు క్రీస్తును గైకొనక ముందు క్రైస్తవుల్లో ఎంతోమందిని శ్రమ పెట్టాడు. అలాంటి పౌలు రక్షింపబడి శ్రమ పొందాలని దేవుడు ఏర్పాటు చేసింది న్యాయమే. అంతేకాదు, శ్రమను వద్దు అంటే వారు క్రీస్తును నమ్మినవారు కారు. లోకంలో మీకు శ్రమ కలుగును అని క్రీస్తు తానే ముందుగా సెలవిచ్చాడు. అవును, అనేక శ్రమలను అనుభవించి విశ్వాసులు దేవుని రాజ్యంలో ఆఖరికి చేరతారు. ఇప్పుడే శ్రమలు కాదులేండి. సద్భక్తితో క్రీస్తు కొరకు బ్రతుకునుద్దేశించు వారందరూ శ్రమ పొందుదురు అని వ్రాయబడి ఉంది రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో. రక్షణతో పాటు ఇప్పుడు శ్రమను పొందిన వారు పిమ్మట శ్రమలేని వెయ్యేండ్ల రాజ్యంలో ప్రవేశించి ఆనందిస్తారు. శ్రమలు వస్తాయని ఎవరైనా అధైర్యపడవచ్చా? వద్దొద్దు. ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను అని రక్షకుడు సెలవిచ్చాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో. శ్రమ అగ్నితో సమానమైంది కానీ పుటంలో పడితేనే తప్ప బంగారు తన మస్టును పోగొట్టుకోదు కదా. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగో వచనం దీనికి సరిపోతోంది. వెండిలోని మస్టు తీసేసినట్లయితే పుటం వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరుస్తాడు. ఈ మాట నమ్మతగింది. పేతురన్నట్టు అగ్ని పరీక్ష వలన రాబోవు కాలమున సహించిన భక్తులకు మెప్పు, మహిమ, ఘనత అనునవి కలుగుటకు శ్రమలు మూలమగును. చూడండి, పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. ప్రియులరా, కాబట్టి జడియవద్దు. శ్రమలలో భక్తిని అభ్యాసం చేసుకొని తుదకు మేలు పొందండి. శుభములతో వందనాలు.